ఏమంటే మన వ్యవసాయ శాఖ మంత్రి కింజవరపు అచ్చెన్నాయుడు గారి పరిస్థితి చాలా దారుణంగా ఉందండి. అధికార పార్టీలో ఉన్నాడు, వ్యవసాయ శాఖకి మంత్రిగా ఉన్నాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ అధ్యక్షునిగా చాలా కార్యక్రమాలు చేశాడు. కానీ ఆ స్థాయిలో ఇప్పుడు అతనికి పరిస్థితులు ఏమీ అనుకూలించట్లేదు. తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా పదవి తయారైంది. మరి ఉంటాడా పీకేస్తారా అనేది పెద్ద హాట్ టాపిక్గా మారిపోయింది. శ్రీకాకుళం జిల్లాలో రాబిన్ శర్మ టీం వాళ్ళు విచారణ చేస్తే ఆ విచారణలో ఇతని మీద అన్ని నెగిటివ్ పాయింట్స్ వచ్చాయి. ఆఫ్ the రికార్డ్గా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు అయితే మంత్రి పదవి నుంచి ఇతను తొలగించేస్తున్నారు అనేది పెద్దగా ప్రచారం సాగిపోతూ ఉంది. అంటే పాపం అచ్చెన్నాయుడు గారు ఎంతో పార్టీ కోసం ఎంతో కష్టపడ్డాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ అధ్యక్షునిగా పనిచేశాడు. వైసీపీతో చాలా ఇబ్బందులు పడ్డాడు. తీరా పదవి వచ్చింది, పార్టీ వచ్చింది అనేసరికి ఏంటి ఈయనకి ఇబ్బందులు అంటే పాపం ఆయనకి శనిగాడి నెత్తి మీద ఉన్నాడు. ఆయన ఏది కాలం కలిసి రావట్లేదు. ఏ ముహూర్తాన అప్పట్లో పార్టీ లేదు, ఇంకోటి ఏదో అని మనం అనకూడదు, అది లేదు అని అన్నాడో అప్పటి నుంచే ఇతనికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయిందేమో అని నాకు అనిపిస్తూ ఉంది. యాక్చువల్లీ నేనైతే ఏమనుకున్నానంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అచ్చెన్నాయుడు గారు మరి అప్పటి వైసీపీ ప్రభుత్వంలో ఇతను టీడీపీ అధ్యక్షుడిగా చాలా పోరాటాలు చేశాడు కాబట్టి, అనేకసార్లు అరెస్ట్ అయ్యాడు కాబట్టి ఈసారి గవర్నమెంట్లో ఇతను చక్రం తిప్పుతాడు. సీఎం తర్వాత సెకండ్ సీఎంగా ఇతను చలామణి అవుతాడు. పోర్ట్ఫోలియో కూడా చాలా కీలకమైన శాఖ ఇతనికి ఇస్తారు, ఏ రెవెన్యూ హోమో ఇస్తారని చెప్పేసి నేనైతే అనుకున్నాను. చాలామంది అదే అనుకున్నారు. కానీ చివరికి ఏదో అంతంత మాత్రమే ప్రాధాన్యత ఉన్నటువంటి వ్యవసాయ శాఖ ఇచ్చారు, ఓకే. కానీ ఆ శాఖలో అయినా ఇతను ఉంటాడా అంటే ఉండే పరిస్థితి లేదు. అసలు ఇతన్ని మొత్తం మీద తీసేసి ఇంక ఏమీ లేదన్నట్టుగా ఏదో పార్టీ పదవికి అంకితం చేద్దామా అనే ఆలోచనలో అధిష్టానం ఉన్నట్లుగా సమాచారం. ఓ పక్కన ఇతని అన్నగారు కొడుకు రామ్మోహన్ నాయుడు గారు అంచెలంచెలుగా ఎదిగిపోతున్నాడు. అతను వయసులో చిన్నవాడైనా కానీ అతను మరి కేంద్ర మంత్రిగా, పౌర విమాన శాఖ మంత్రిగా ఓ రేంజ్కి వెళ్ళిపోతున్నాడు. రేపో మాపో అతను పోలిట్ బ్యూరోలో కూడా తీసుకుంటారనే సమాచారం కూడా మాకు అందింది. మరి ఈ రకాలుగా చూస్తూ ఉంటే నాకు ఇంకొక కూడా అనిపిస్తూ ఉంది. అదేంటంటే ఇతనికి పొమ్మనకుండా పొగ పెడుతున్నారా, ఇది ఒక ట్విస్ట్. ఈ ట్విస్ట్ ఏంటనేది మీకు లాస్ట్లో చెప్తాను. అది కూడా ఉండే అవకాశం ఉంది. ఏదేమైనా ఎర్రన్నాయుడు గారు, సారీ అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా బాధ్యతలు సేకరించిన నాటి నుంచి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు ఏ మంత్రికి కూడా ఎదురుకానటువంటి సమస్యలు ఇతనికి ఎదురైపోతున్నాయి. మామిడి రైతుల వ్యవహారం చూడండి, ధర లేదని చెప్పేసి రోడ్డు మీద పోసేశారు. దాన్ని జగన్ గారు పెద్ద ఇష్యూ చేసేసుకున్నాడు, పెద్ద హైలైట్ చేసేసుకున్నాడు. అక్కడ ఎంతో కొంత మామిడి రైతుల్లో చిత్తూరు జిల్లా అటు సైడు కొంత బ్యాట్ అయింది స్టేట్ గవర్నమెంట్. అలాగే నిన్న మొన్న ఈ టమాటా ఉల్లి రైతులు వాళ్ళు కూడా ధర లేదని చెప్పేసి వాళ్ళు కూడా రోడ్డు ఎక్కేశారు. లేకపోతే గోదావరి జిల్లాలో యూరియా సమస్య చాలా పెద్ద సమస్య. తల పట్టుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ యూరియా సమస్యని ఎలాగా రైతులు మనం కన్వే చేయాలి, వాళ్ళు ఎలాగ నెప్పించాలి మెప్పించాలి అని చెప్పేసి. ఓ పక్కన అన్నదాత సుఖీభవ అని బ్రహ్మాండంగా డబ్బులు పడ్డా ఈ జరిగిన సమస్య వల్ల, ఈ యూరియా సమస్య, అలాగే ఈ టమాటా ఉల్లి ఈ మామిడి రైతుల సమస్య వల్ల ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు వేసిన వ్యవహారం మర్చిపోయి ఈ రైతులు ప్రభుత్వానికి ఎంతో కొంత నెగిటివ్గా మారిపోయారు. ఎంచేతంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో యూరియా చాలా అవసరం. ఇప్పుడు చేతికి యూరియా వేయలేదనుకోండి, ఇంకా చేను పండదు, దిగుబడి పూర్తిగా దిగిపోతే చేను మొత్తం చచ్చిపోతుంది. ఇప్పుడు మంచి టైము, ఈ టైంలో యూరియా లేకుండా పోయింది. ఏదో టీడీపీ సోషల్ మీడియాలో రకరకాలుగా చెప్తూ ఉన్నారు, వైసీపీ సోషల్ మీడియాలో ఇంకా చాలా చెప్తూ ఉన్నారు. కానీ ఇవన్నీ పక్కన పెడితే ఒక రైతుగా మనం చెప్తే, ఒక రైతుగా మనం ఆలోచిస్తే యూరియా అయితే కొరతే, బ్రహ్మాండంగా ఉంది యూరియా కొరత, అందులో అనుమానం అయితే ఏమీ లేదు. ఇది పెద్ద మైనస్ పార్టీకి ప్రభుత్వానికి కూడాను. ఇదంతా కూడా ఎర్రన్నాయుడు గారి మీద పెద్ద పిడుగులా పడిపోయింది. పాపం జాలేస్తుంది నేను చూస్తూ ఉంటే. ఏదో చిన్నదో పెద్దదో శాఖ ఇచ్చారు, ఆ శాఖకు మంత్రి చేశారు. అరే అంత ఇతను నిజంగా చెప్పాలంటే అప్పుడు ప్రతిపక్షంలోనే బాగుండేవాడు. ప్రతిపక్షంలోనే ఇతను ఆడిన ఆట పాడిన పాట కింద ఉండేది. ఎక్కడికి వెళ్ళినా కానీ ఇతను రోడ్డు గడ్డంగా పడుకునేవాడు, పార్టీ క్యాడర్ అండగా ఉండేది ఇతనికి. చాలా యాజిటేషన్స్ బ్రహ్మాండంగా చేసేవాడు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈయన ఆ స్థాయి క్రేజ్ ఇతనికి లేదు. పోనీ శాఖాపరంగా ఎలా ఉంది అంటే, పొలిటికల్గా చూసుకుంటే కోనసీమ జిల్లా ఇతను ఇన్ఛార్జ్ మంత్రి. ఈ కోనసీమ జిల్లా టీడీపీ కూడా ఇతను సెటరేట్ చేయలేకపోతున్నాడు. ఇక్కడ ఈ మధ్యకాలంలో ఈ బీసీ జీవో విషయంలో చిన్న సమస్య వచ్చింది. ఆ జగ్గిరెడ్డి ఏదో అంటాం, దాన్ని వాసంశెట్టి సుభాష్ గారు కార్మిక శాఖ మంత్రి కౌంటర్ ఇవ్వటం, ఇందులో మళ్ళీ మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు ఎంటర్ అవటం, ఆయన తనదైన శైలిలో దాన్ని కౌంటర్లు ఇచ్చుకుంటూ పోవటం, దీంతో ఇది పెద్ద ఇష్యూ అయిపోయింది.
మరి ఇతను బీసీ నాయకుడిగా, అంటే శెట్టిబలిజ కాకపోయినా ఇతను బీసీ కాబట్టి ఈ వ్యవహారాన్ని పార్టీకి అనుకూలంగా మలుచుకునే విషయంలో ఎర్రన్నాయుడు గారు ఫెయిల్ అయిపోయారు. కోనసీమ జిల్లా టీడీపీ శెట్టిబజ్జీలు ఎంతో కొంత కోపంగా ఉన్నారు పార్టీ మీద. ఎందుకంటే ఇక్కడ మంత్రి చెప్పాలంటే సుభాష్ గారు ఎంతో కొంత వీకే, ఆయన మాట్లాడలేకపోతున్నాడు. గట్టిగా మాట్లాడాలంటే ఇదే జిల్లాలో రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు, బీసీ నాయకుడు. అతనైతే మంచి వాయిస్ ఉంది, శెట్టిబజ్జీల నుంచి అతనికి మంచి ఫాలోయింగ్ ఉంది, ఆ గట్టిగా మాట్లాడే సత్తా కూడా అతనికి ఉంది. కాకపోతే అతను కూడా పెద్దగా ఇన్వాల్వ్ కాలేదు ఇందులో, ఏదో 2-3 స్టేట్మెంట్ ఇచ్చి వదిలేశాడు. ఎంచేతంటే పార్టీ అతన్ని వాడుకునే రూట్లో వాడుకోవట్లేదు. అలాగే కోనసీమ జిల్లాకి అధ్యక్ష పదవి కోసం ముగ్గురు పోటీ పడుతున్నారు. ఒకరేమో అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు గారు, అదేవిధంగా మోకా ఆనంద్ సాగర్, అలాగే మాజీ శాసనసభ్యురాలు జగదీశ్వరి గారు, చిర్ల జగదీశ్వరి. ఈ ముగ్గురు పోటీ పడుతున్నారు. ఈ ముగ్గురులో ఎవరికి ఇవ్వాలనేది కూడా పాపం ఇతను బెగ్గి తేల్చడు. ఆ ముగ్గురులో ఎవరో ఒకళ్ళు ఎన్నిక అయిపోతే మిగతా అనుబంధ సంఘాల ఎన్నికలు కూడా జరుగుతాయి. అది కూడా నాంచివేత ధోరణిలో ఉండటం వల్ల ఈ కోనసీమలో టీడీపీ వాళ్ళు కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఇక్కడ నామినేటెడ్ పోస్టులు కూడా చాలా డిలే. సో ఇలా చూసుకుంటే అచ్చెన్నాయుడు గారికి అడుగడుగున అడుగడుగున సమస్యలే. అయితే మీకు ట్విస్ట్ చెప్తాను కదా, ఆ ట్విస్ట్ ఏంటంటే అచ్చెన్నాయుడు గారికి సమయం అంటే కాలం అనుకూలించక వచ్చిన సమస్యలా, లేకపోతే ఈ కుట్ర పన్ని ఈ సమస్యను పుట్టించి ఇతని మీద రుద్దుతున్నారా అనేది కూడా ఒక డౌటే. మేబీ దానికి కూడా ఛాన్స్ ఉందండి. ఇంచేతంటే అచ్చెన్నాయుడు గారు మరి ముందు చెప్పాను కదా, పార్టీ అన్నాడు కదా, అది ఎంత ఎలాగైనా నోట్ this point, ఆ పాయింట్ నోట్ చేసుకుంటారు పెద్దలు, ఏం వదిలేరు, మర్చిపోయినట్టుగా ఉంటారు, వదిలేసినట్టుగా ఉంటారు. కానీ వాళ్ళ మనసులో ఏదో మూల ఇతను అన్న డైలాగు ముద్ర వేసుకుని ఉంటారు. దానికి కక్ష తీర్చుకుంటే కానీ వాళ్ళ మనసు శాంతించదు. అందులో భాగంగానే పొమ్మనకుండా పొగపొట్టేందుకోసం ఈ కృత్రిమమైనటువంటి సమస్యలన్నీ సృష్టించి రకరకాలుగా చేసి ఇతన్ని పార్టీలో డమ్మీ చేయటం, లేదా రేపు పొద్దున్న పత్రికల్లో ఇతని మీద కొన్ని లీకేజీలు ఇచ్చి కొన్ని వార్తలు రాయించి పదవి నుంచి ఇతను తప్పించే ప్రయత్నమో మేబీ అది కూడా జరగవచ్చు. మొత్తం మీద ఏది ఏమైనా అదవ్వచ్చు, లేదంటే కాలం అనుకూలించకపోవచ్చు. ఎందుకంటే ఇతను సీనియర్ మోస్ట్ లీడరు. పోనీ తొలిసారి ఎమ్మెల్యే అయ్యాడు, తొలిసారి ఏదో మంత్రి అయ్యాడు, రాజకీయాలు కొత్త నాకేమీ లేదు. ఇతను మంచి అనుభవశాలి, వాయస్సు ఉన్నవాడు, శ్రీకాకుళం జిల్లాలో మంచి అంగబలం, అర్ధబలం అన్నీ ఉన్నటువంటి వ్యక్తే ఈ రోజున కటకటలాడిపోతున్నట్టు మనం ఏమనుకోవాలి? ఇది కుట్ర అనుకోవాలా, లేకపోతే ఇతని కాలమే కలిసి రాలేదనుకోవాలా? ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి మంత్రే చకచకా స్పీడ్గా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు కదా, మరి సీనియర్ ఇతనికి ఏంటి బాధ అంటే ఈ బాధ మనం ఎవరో చెప్పలేం. ఈ బాధ అవ్వచ్చు, లేకపోతే ఈ బాధ వెనక కుట్ర అవ్వచ్చు, లేకపోతే ఇతనికి టైం కలిసి రాకపోవచ్చు, ఏదైనా జరగవచ్చు. ఏది ఏమైనా అచ్చెన్నాయుడు గారు భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకమే. రేపు పొద్దున్న మరి ఇతను మంత్రి పదవి ఉంటుందా ఊడిపోద్దా అంటే నా అంచనా ఇతను మళ్ళీ పార్టీ పగ్గాలు అప్పచెప్తారు, అందులో అనుమానం లేదు. Thank you.